యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, నైజీరియా దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. అంటే నైజీరియా అనే దేశము మరి అంతం కాబోతున్నదండి. ఎందుకు ఈ విషయము నేను చెప్పగలుగుతున్నాను, దేవుని ప్రవక్తగా చెప్పగలుగుతున్నానంటే, నైజీరియా దేశంలో చాలా మరి ఒక మినిమము ఒక 2 డేస్ నుండి నేను యూట్యూబ్లో వీడియో చూస్తున్నాను. వీడియో చూస్తుంటే చాలామంది క్రైస్తవులను, అది దేవుని బిడ్డలను వాళ్ళు ఏం చేస్తున్నారంటే మరి తలలు నరికేయడము, తర్వాత కాళ్ళు చేతులు నరికేయడము, అంటే వాళ్ళు మరి భయంకరమైన చిత్రహింసలు చేసి వాళ్ళు అలాంటి పరిస్థితుల్లోనే తీసుకొస్తున్నారు, అలాంటి పరిస్థితుల్లోనే తీసుకెళ్తున్నారండి. అంటే ఇప్పటికీ చాలామంది క్రైస్తవులు నైజీరియా అనే దేశంలో చాలామంది క్రైస్తవులు మరి దేవుని సన్నిధిలో నిద్రించారు. దీన్ని బట్టి హతసాక్షులు కూడా చాలామంది అయిపోయారు. కాబట్టి మరి నేను మరి ఆ యూట్యూబ్లో చూసినప్పుడు నాకు చాలా బాధ తగిలింది. బాధ తగిలినప్పుడు నేను ప్రార్థన చేశాను. దేవుని ప్రవక్తగా నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏమని బయలుపరిచాడంటే, ఆ దేశానికి మరి నా తీర్పు ఆ దేశానికి నేను పంపించి ఉన్నాను. అంటే అర్థం ఏమిటంటే, అది తొందరలోనే నైజీరియా అనే దేశము అంతమైపోతుందని అర్థం. అంటే అంతమైపోతుందంటే అర్థం ఏంటంటే, మరి తెగులు వెళ్ళొచ్చు, లేకపోతే భూకంపాలు వెళ్ళొచ్చు, లేదా భయంకరమైన తుఫాన్ వెళ్ళొచ్చు, ఏదో ఒకటి వెళ్ళి ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తుందన్నమాట. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే, నైజీరియా అనే దేశాన్ని మరి భయంకరమైన మరి క్రైస్తవులను చిత్రహింసలు చేసి మరి రక్తతాండ అంత అర్థం ఏమిటి అంటే, వాళ్ళు తలలు నరికేయడము, కాళ్ళు చేతులు నరికేయడము, మరి అమ్మాయిల్ని మరి మానభంగం చేసి వాళ్ళు రోడ్ల మీద తీసుకొచ్చి తలలు నరకడము, ఈ పోరంపు గేసుకలన్నీ వాళ్ళు చేస్తున్నారండి. మోహన్ అది ఎవరంటే టెర్రరిస్టులు, అలాట టెర్రరిస్టులట పనిచేస్తున్నారు. అయితే నేను చూసేటప్పుడు నేను మోకరించి ప్రార్థన చేశాను, దేవా మరి ఏంటి పరిస్థితి, మరి ఆ దేశస్తులు ఎందుకు అంత భయంకరంగా నీ బిడ్డల్ని నరికేస్తున్నారు, చంపేస్తున్నారు? కారణం ఏంటంటే, నేను అతి తొందరలోనే నైజీరియా అనే దేశాన్ని అంతం చేయబోతున్నాను. అంటే అర్థం ఏంటంటే, కనీసము పసిపిల్లలను కూడా దేవుడు కనికరించాడండి. ఈరోజు నేను వీడియో దేనికి పెడుతున్నానంటే, ఒక సమయంలో మీరు చూస్తారు నైజీరియా అనే దేశము ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉంటుందో.
ఎందుకంటే దేవుడు నా నోటి నుంచి నా నోట్లో ఇచ్చిన వాక్ అండి అది. నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఒక దర్శనం చూపించాడు నైజీరియా దేశాన్ని. మరి ఆ దేశాన్ని సర్వ అంతం చేసేస్తున్నాడు అనమాట ఆ దేశాన్ని. అలా దర్శనం చూసేటప్పుడు నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే, మరి చాలామంది అనుకోవచ్చు, కానీ అక్కడ దేవుని తీర్పు మన దేశం మీదకి వెళ్ళిందండి. దేవుని తీర్పు ఆ దేశం మీదకి వెళ్ళింది. ఆ దేశాన్ని దేవుడు అంతం చేయబోతున్నాడు, అంటే బూడిద చేయబోతున్నాడు అని ఆ వచనం కూడా నేను పలకొచ్చు. ఎందుకు బూడిద చేయబోతున్నాడంటే కనీసం పసి పిల్లను కూడా దేవుడు కనికరించడండి. చెప్పేస్తున్నాను దేవుని ప్రవక్తగా. ఎందుకంటే అంత దారుణంగా, అంత కఠినంగా, అంత దారుణంగా మరి క్రైస్తవుల్ని ఎందుకు చంపడం అంత అవసరమా? క్రైస్తవుల తల ముండెములు నేను చూసి భయపడలేదు నాకు. చూసి నేను చాలా బాధపడ్డా. దేవా ఏంటి పరిస్థితి అన్నప్పుడు దేవుడు నాకు ఈ విషయం బయటపరిచాడు. ప్రియమైన ప్రజలారా, ఇంకా కొన్ని దేశాల మీద దేవుని తీర్పు రాబోతుంది. చాలామంది అనుకోవచ్చు, మా దేశం మీదకి ఏమొస్తుందిలే, మా దేశం మీదకి ఏమొస్తుందిలే అని అనుకోవచ్చు. కానీ కొన్ని దేశాల మీద దేవుని తీర్పు రాబోతుంది. కొన్ని దేశాలు కూడా అంతమైపోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో తప్పనిసరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఈరోజు వీడియో పెట్టాను. ఈరోజు తారీఖు 23వ తారీఖు అండి. అంటే 23వ తారీఖు నేను డేట్ ఫిక్స్డ్ చేస్తున్నాను. దేనికోసం? నైజీరియా దేశం అంతం కొరకు నేను డేట్ ఫిక్స్డ్ చేస్తున్నాను. అంటే ఎన్ని రోజులకి దేవుడు ఆ నైజీరియా దేశాన్ని మరి అంతం చేయబోతున్నాడని ఒక డేట్ కూడా నేను ఫిక్స్డ్ చేస్తున్నానమ్మా. ఒక డేట్ కూడా నేను ఈరోజు ఎడిటింగ్ చేస్తున్నాను. మరి ఆ వీడియో మీద ఒక ఎడిటింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు డేటు కావాలి. ఈ డేట్ నుండి ఈరోజు ఒక డేట్ వేస్తున్నానంటే ఎన్ని రోజులకి, లేకపోతే ఎన్ని నెలలకి, లేకపోతే కొన్ని సంవత్సరాలు, మరి సంవత్సరాలకే లేకపోతే నెలలకే అతి తొందరలోనే దేవుడు అంతం చేయబోతున్నాడంటే అది నెలల కింద వస్తుందని నేను అనుకుంటున్నా. కాబట్టి ఆ దేశం సర్వనాశనం అయిపోతుంది. ఎందుకంటే దేవుని తీర్పు వెళ్ళిందంటే ఇంకా ఆగే అవకాశం లేదంట. దేశము సర్వనాశనం చేస్తున్నాడు దేవుడు. రెండోది, ఆ దేశాన్ని నామరూపాలు లేకుండా చేస్తున్నాడు అనమాట. అది తొందరలోనే జరగబోతుంది. ఇది జరగబోయే ప్రవచనం, ఇది జరగబోయే ప్రవచనం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. దేవుని భయభక్తులు కలిగి జీవించండి అని చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. ఎందుకంటే మీరు జీవిస్తారో జీవించారో తరువాత విషయం, కానీ మీరు దేవుని ఉగ్రతకి బలి అవ్వకండి. దేవుని ఉగ్రతకి మీరు బలి అవ్వకండి. ప్రియమైన ప్రజలారా, ప్రపంచ దేశస్తులారా, చాలా జాగ్రత్త వినండి. దేవుని ఉగ్రత ఏ టైంలో వస్తుందో తెలదు. ఈ రోజున నైజీరియా దేశాన్ని మరి భయంకరమైన మూర్ఖులు, టెర్రరిస్టులు మరి క్రైస్తవుల్ని అలాగే తుండు తుండలుగా మరి మరి మొండెల్లో నరికేస్తున్నారు, మనుషుల్నే నరికేస్తున్నారు. కాబట్టి అందుకే దేవుని తీర్పు అది తొందరలోనే వెళ్ళిందనమాట. అంత తొందరలోనే రాబోతుంది కాదు, ఆల్రెడీ వెళ్ళింది. జరగబోయే ప్రవచనం అది తొందరలోనే రాబోతుంది. ఇది జరగబోయే ప్రవచనం. కాబట్టి చాలా జాగ్రత్తగానండి. మరి యేసుక్రీస్తు పేరిట మీకు అందరికి మరొకసారి వందనములు పలుకుతున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగానండి, ప్రార్థనలు చేసుకోండి, ప్రార్థనలు చేసుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. అందరికి మరొకసారి వందనాలు తెలియపరుస్తాను దేవుని ప్రవక్తగా.